మిల్లెట్ ప్రసాద్ గారు, మీరు క్యూర్ సెల్ వాడుతున్నారు కదా, ఇది మీకు దేనికోసం వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు, ఎలా ఉంది మీకు కొంచెం చెప్తారండి?
అవునండి. తప్పకుండా చెప్తానండి. నా పేరు మిల్లెట్ ప్రసాద్, కడప నుంచి మాట్లాడుతున్నాను. నేను మొదట్లో ఈ యొక్క అంటే నేను హార్ట్ పేషెంట్ యాక్చువల్గా. ఒక 6 సంవత్సరాల కిందట నాకు స్టంట్ వేశారు. రెండు వైపులా బ్లాకేజ్ ఉండేది. అది నాకు స్టంటు వేసిన తర్వాత ఇప్పుడు ఎక్కువగా బరువులు ఎత్తేవాడిని కాదు, ఎక్కువ దూరం నడిచినా కూడా ఆయాసం వచ్చేది. ఈ క్యూర్ సెల్ వాడిన తర్వాత నాకు ఈ అలసట, ఆయాసము ఏం లేవు. నార్మల్గా నడవగలుగుతున్నా. రోజుకు 4-5 కిలోమీటర్ల వరకు బాగా ఎనర్జెటిక్గా ఉంది. బాగా నడవగలుగుతున్నాను. నాకు దాదాపు 65 సంవత్సరాలు ఇప్పుడు. ఈ వయసులో కూడా నేను బాగా ఎనర్జెటిక్గా వాకింగ్ చేయగలుగుతున్నాను. నా పనులే నేను చేసుకున్నాను. ఎక్కువగా ఏదైనా స్టెప్స్ ఎక్కాలన్నా చేయాలన్నా అంటే ముందు బాగా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమి ఎదుర్కోవటం లేదు. మన స్టెప్స్ బాగా 3 స్టోరీస్ అయినా కూడా నేను అలసట లేకుండా పైకి ఎక్కగలుగుతున్నాను. ఇంకొక అదనంగా నాకు ఒక మేలు జరిగింది ఏంటంటే, నాకు ఈ మధ్య కాలంలో ఒక మే నెలలో నాకు కంటి ఆపరేషన్ చేశారు. దాన్ని 4-5 నెలల తర్వాత బాగా అంతవరకు బాగానే ఉండింది. తర్వాత అక్కడ కంట్లో బ్లీడింగ్ స్టార్ట్ అయింది. అది పూర్తిగా మూసుకుపోయింది కన్ను. డాక్టర్స్ మళ్ళా వాళ్ళని అడిగితే, లేదండి ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంది మీకు, ఇక మళ్ళీ ఆపరేషన్ చేయాల్సిందే, మళ్ళీ ఒక 40,000-50,000 ఖర్చు అవుతుంది, ఇంకా మళ్ళీ మళ్ళీ కొత్తగా ఆపరేషన్ చేయాల్సింది. సరే, అది ఎన్నాళ్ళు ఉంటుందంటే ఆ బ్లీడింగ్ తగ్గాలండి, దాన్ని ఏం చేయలేము, మళ్ళీ ఇంకోసారి కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుందన్నారు. ఈ క్యూర్ సెల్ వాడిన తర్వాత ఆశ్చర్యంగా అది నా కన్ను ఇప్పుడు అంటే ఒక కన్ను లేదనుకున్న సమయంలో ఇప్పుడు నా కన్ను బాగా కనపడుతుంది, ఐడెంటిఫై చేయగలుగుతున్నాను ఆబ్జెక్ట్స్ను, కలర్స్ బాగా కనపడుతున్నాయి ఆ కంటికి.
రోజు ఎన్ని వాడుతున్నారండి?
రోజుకు ఒకటే వాడుతున్నాను, పొద్దున ఒకటే ఒక పూటే వాడుతున్నాను ఆ ప్యాకెట్. అది ఒక 2 ప్యాకెట్లు వాడే వరకు నాకు పెద్దగా ఏది కనిపించలేదు. ఎఫెక్ట్ ఉంది అంటే దాంట్లో సత్తా ఉంది అని అనిపించింది. కానీ పూర్తి ఇది నాకు మూడో ప్యాకెట్ వాడినప్పుడే నాకు చాలా డిఫరెన్స్ అనేది కనపడింది.
రైట్, గుడ్ అండి, బాగా వాడండి. ఇది 10 మందికి తెలుపుదామండి.
ఓకే, thanks అండి.
Thank you.
అలాగే, thanks అండి.